గ్లోబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న time travel scientific thriller Project K Indian film industry చరిత్రలో అత్యధిక భారీ బడ్జెట్ చిత్రంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు సి అశ్విని దత్. మహానటి చిత్రంతో జాతీయ స్థాయి కీర్తిని సాధించిన దర్శకుడు నాగ్ అశ్విన్ రూపొందిస్తున్న ప్రాజెక్ట్ కేపై భారీ అంచనాలున్నాయి. పుష్పక విమానం, ఆదిత్య 369, భైరవ ద్వీపం లాంటి అద్భుతమైన ఎన్నో చిత్రాల్ని తెరకెక్కించిన సీనియర్ మోస్ట్ దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు ఆయన అపార ప్రజ్ఞని, అనుభవాన్ని ప్రాజెక్ట్ కే రూపకల్పనలో ఉపయోగిస్తున్నారు. స్క్రిప్ట్ దశ నుంచి ఫైనల్ అవుట్పుట్ దశ వరకు సింగీతం ప్రతిభని ప్రాజెక్ట్ కే యూనిట్ వినియోగించుకుంటోంది. ప్రాజెక్ట్ కే షూటింగ్ లొకేషన్లో సీనియర్ లెజెండరీ డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావుతో ప్రభాస్ ముచ్చటిస్తున్న పిక్స్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. అపార ప్రజ్ఞావంతుడైన సింగీతం వారి పక్కన చేతులు కట్టుకుని ఎంతో వినయంగా కూర్చున్న ప్రభాస్ని తెగ మెచ్చుకుంటున్నారు నెటిజన్స్. వయోభారం పెట్టే ఇబ్బందిని కూడా లెక్క చేయకుండా ప్రాజెక్ట్ కే చిత్రానికి మెంటార్గా పనిచేస్తున్న సింగీతం శ్రీనివాసరావుకి హ్యాట్స్ ఆఫ్ చెబుతున్నారు నెటిజన్స్.